జై శ్రీమన్నారాయణ. వాడి పెళ్ళాం తాడు గట్టిదని అంటారు ఎందుకు? వివాహ సమయంలో పెండ్లి కొడుకు పెండ్లి కూతురి మెడలో ఈ మంత్రం చదువుతూ ప్రేమగా పెద్దలందరి సమక్షంలో తాళి కడతాడు. మాంగళ్యం తంతునానేనా మమ జీవన హేతున కంటే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం అనే వేద మంత్రం మధ్య మూడు ముళ్ళు వేస్తాడు. ఆ మంత్రానికి అర్థం, ఓ అదృష్టవంతురాలా, నేను నీతో చిరకాలం జీవించుటకు ఈ పవిత్రమైన మంగళ సూత్రాన్ని నీ కంఠమందు బంధిస్తున్నాను. నీవు సుమంగళిగా నూరు సంవత్సరాల పైన జీవించు అని అర్థం. కానీ ఈనాటి మహిళలు ఏం చేస్తున్నారు? భర్త చల్లగా ఉండాలని మాంగళ్యం తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. ఇది సరి అయినదేనా? ఆలోచించండి. సుశీలారాణి రామానుజదాసి.